హాయ్ ఫ్రెండ్స్, నేను మీ gedulapavanyoutuberteluguvlogs. ముందుగా కొత్త వారు ఏమైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ అయితే చేయండి. అలాగే పక్కన హైప్ అని ఉంటుంది, ఆ వీడియోని హైప్ చేయడం వల్ల మీ వీడియో మరింత మందికి రీచ్ అయితే వెళ్తుందన్నమాట. ఇక వీడియోలోకి వెళ్తే ఈ గేదె అయితే అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇదైతే సెకండ్ లాక్టేషను, రెండవ ఈత గేదె అన్నమాట. మీరు క్లియర్గా వీడియో అంతా పూర్తిగా చూస్తే మొత్తం పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇదైతే ఈని జస్ట్ నాలుగు రోజులైతే అవుతుంది. దూడొచ్చి మగదూడ అన్నమాట, పోతుపిల్ల. ఇక ఎందుకంటే ఉదయం నాలుగు లీటర్లు సాయంత్రం నాలుగు లీటర్లు పాలైతే అవుతుందన్నమాట. మీరు ఏ రకంగా చూసినా మొత్తం క్లియర్గా చూసుకోవచ్చు. కాకపోతే పొదుగు జాలు పొదుగు కాకుండా గట్టి కొట్టు అన్నమాట. ఇంకా బుర్ర గట్ట క్లియర్గా చూసుకోండి మీరు. గేదె అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఈయన ఎన్నాళ్ళు అవ్వట్లేదు కాబట్టి ఇంకా నాలుగు రోజులు అవుతుంది కాబట్టి ప్రస్తుతానికైతే నాలుగు లీటర్లు ఇస్తుంది అంటున్నారు. దగ్గర దగ్గరగా ఒక ఐదు లీటర్లు అయితే పాలు ఇస్తుందని అయితే రైతు అయితే చెప్తున్నారు. ఇంకా రోజుకి పోనీ ఐదు లెక్క చూ చూసుకున్నా పోనీ నాలుగు లెక్క చూసుకోండి. ఇంకా రోజుకి ఎనిమిది లీటర్లు, పూటకి నాలుగు లీటర్లు పాలు అయితే ఇస్తుందన్నమాట. గేదె అయితే కమ్ము బుర్ర కొట్ట అన్నీ మంచి క్లియర్గా మొత్తం గేదె కూడా సాల్తీ కూడా బాగుంటుంది. ఇక గేదె కూడా చాలా కుదురు అన్నమాట. ఇక దూడైతే పోతుపిల్ల, రెండు కూడా చాలా ఆరోగ్యంగా నీట్గా అయితే ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది అడ్రస్ వచ్చి గొల్లల మావిడాడ అన్నమాట. ఇక్కడికి వచ్చి కాల్ చేస్తే నేను అయితే తీసుకువెళ్తాను కావాలంటే ఎవరికైనా. మంచి మనిషి ఈత రెండవ ఈత పాడి గేదె కోసం ఎవరైనా చూస్తూ ఉంటే రైతులు కాంటాక్ట్ అవ్వచ్చు అన్నమాట. ఇక దీని ప్రైజ్ వచ్చి చెప్పడం అయితే లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు రైతు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే ఏమీ కాదు, బేరం ఆడితే తగ్గిస్తారు. వాళ్ళు అడగడం అయితే లక్ష ఎనిమిది వేలు వరకు వచ్చారని అయితే చెప్తున్నారు. మరి ఎంతవరకు నిజమన్నో తెలియదు కానీ ఇక రైతుకి నాకు తెలిసి అటు ఇటుగా ఒక లక్ష పదివేలు బేమ ఉందని అయితే అర్థమవుతుంది. ఒకవేళ ఎవరికైనా కావాలి రేటు మీద పర్లేదు అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. గేదె అయితే చాలా బాగుంటుంది. మరి పాలు అయితే ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు చూసుకోవాల్సిన పని లేదు, క్లియర్గా మీరు చూసుకుని తోలుకెళ్ళచ్చు. ఏమన్నా డౌట్ ఉంటేనే పాలు చూసుకుని. ఉదయం దీనికి ఉన్నది కొంచెం గట్టి కొట్టు కింద ఉంది కానీ పాలు అయితే ఇస్తుందని నాకైతే అనిపించింది. ఆ పొదుగు ఉన్న టైపుని బట్టి నాలుగు లీటర్ల పాలు సింపుల్గా అవుద్ది గేదెకున్న కెపాసిటీకి. ఒకవేళ ఎవరికన్నా కావాలి అంటే మంచి మల్చూరి గేదె కోసం చూస్తూ ఉంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట.
ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అయితే వీడియో తప్పనిసరిగా లైక్ చేసి అలాగే హైప్ కూడా చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఇక మన దగ్గర ఏంటిది ఒక లక్ష రూపాయల్లో కరెక్ట్గా లక్ష రూపాయలు లక్ష పదివేలు అయితే చెప్పారు. ఇంకా ఫైనల్ లక్ష రూపాయలు అయితే ఇస్తా అంటున్నారు. అది కూడా రెండో ఈత గేదె అనమాట. అది ముందు ఈతలోని ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు పాలు అయితే ఇచ్చేదంట. ఆ గేదె వీడియో మీకు మధ్యాహ్నం రెండు గంటలకు కానీ లేదంటే రేపు కానీ అప్లోడ్ చేయడం అయితే జరిగిద్ది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది కూడా చూడండి. అది కూడా మంచి గేదె. అదైతే ఇంచగా కొనుక్కోవచ్చు అనమాట. లక్షకి సింపుల్గా కొనుక్కోవచ్చు. గేదె అయితే చాలా బాగుంటుంది రైతులకి అది. ఒకవేళ కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియో కూడా చూడండి. కావాల్సితే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. ఇది ఓవరాల్గా వీడియో అయితే వీడియో తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే మంచి పాడి గేదె కోసం చూస్తూ ఉంటే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మధ్యాహ్నం అప్లోడ్ మధ్యాహ్నం కానీ లేదా రేపు కానీ అప్లోడ్ చేయడం అయితే జరిగిద్ది అనమాట ఆ వీడియో. అది కూడా మంచి గేదె అనమాట లక్ష రూపాయల్లోని. ఒకవేళ ఎవరికైనా కావాలంటే చూద్దరు కానీ. ఓకేనా friends, don't forget to subscribe my channel. Bye.